కన్నప్ప మూవీ చాలా బాగుంది. ఈ మూవీకి మొదటి నుండి చాలా నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. ఎందువల్లంటే మోహన్ బాబు గారు చిరంజీవి గారిని విమర్శించడం, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కొంత వ్యతిరేకత ఉండడం వల్ల చాలామంది కావాలని రిలీజ్కి ముందే దీనికి చాలా వ్యతిరేకత క్రియేట్ చేశారు. కానీ అదంతా పటాపంచులు చేస్తూ మూవీ చాలా బాగుంది, చాలా బాగా ఆయన యాక్షన్ చేశారు. ప్రభాస్ గారు చాలా బాగుంది, ఈ బిట్ బాగుంది, ఆ బిట్ బాగుంది అని చెప్తున్నారే కానీ సినిమా బాగలేదని ఎవరూ చెప్పడం లేదు. మంచు విష్ణు గారు కూడా చాలా బాగా యాక్షన్ చేసినారని, మూవీ టోటల్గా చాలా బాగుందని, గ్రాఫిక్స్ కానీ అన్నీ కానీ ఈ బడ్జెట్లో ఈ మూవీ తీయడం అనేది చాలా మంచి పెద్ద విషయం అని చెప్పి చెప్తున్నారు. ఎందువల్లంటే మామూలుగా అయితే ఈ బడ్జెట్ ఎక్కువేను, ఆయనకి ఇది ఎక్కువేను, కానీ ఇట్లాంటి మూవీ తీయాలంటే ఇంకా డబల్ బడ్జెట్ అవుద్ది. చాలా ప్లాన్గా తీసి నీట్గా చాలా బాగా బ్రహ్మాండంగా పిక్చర్ హిట్ అయింది. ఈ హిట్ అయిన పిక్చర్ని కూడా చాలామంది నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండే వ్యతిరేకత కావాలని చెప్పి చెప్తున్నారు. బయట ఎన్ని వ్యతిరేకత ఉన్నా ఏమున్నా కూడా సినిమా బాగుందా లేదా అని చెప్పేటప్పుడు సినిమాని చూసి ఆ సినిమాని గురించి చెప్పాలి. కానీ రివ్యూ సినిమా బాగుంటే కూడా బాగలేదని మాత్రం ఏ సినిమాని చెప్పకూడదు. ఏ హీరోది కూడా సినిమా చూసి దానిలో లోటుపాట్లు మంచి చెడ్డలు చెప్పాలా. ఈ సినిమా మాత్రం అందరూ చూసిన వాళ్ళల్లా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం సుమారుగా ఉంది. ఆయన చిన్నప్పుడు పోర్షన్ చాలా బాగుంది. ఇలా అనేక రకాలుగా చెప్తున్నారు. ఓకే, బాగానే ఉంది మొత్తానికి. మొత్తం పిక్చర్ మొత్తం మీద మాత్రం చాలా బాగుంది. మ్యూజిక్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. సాంగ్స్ చాలా బాగున్నాయి. అన్ని రకాలుగా ఈ గ్రాఫిక్స్ కానీ అన్ని రకాలుగా చాలా బాగుందని చాలామంది చూసిన వాళ్ళు అందరూ చెప్తున్నారు. కానీ కొంతమంది రివ్యూ చెప్పేవాళ్ళు మాత్రం కావాలని బాగాలేదని చెప్తున్నారు. దాన్ని నమ్మని అవసరం లేదు. మూవీని పోయి ఈ సినిమా థియేటర్లో చూస్తే ఆ గ్రాఫిక్స్ కానీ ఆ సాంగ్స్ కానీ ఎఫెక్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈ సినిమా అందరూ చూసి ఆదరించాలి. ఏ సినిమా అయినా సరే బాగుంటే బాగుందని చెప్పి అందరూ చూసి ఆదరించాలి, అంతేగాని బాగాలేదని మాత్రం చెప్ప.